బంగ్లాదేశ్‌లో చిక్కున్న మత్స్యకారుల కుటుంబాలకు అండగా ఉంటామని Nellimarla MLA లోకం నాగమాధవి భరోసా ఇచ్చారు. విజయనగరం జిల్లా భోగాపురం మండలం కొండరాజుపాలెంలో మత్స్యకారులకు ఎమ్మెల్యే బియ్యాన్ని పంపిణీ చేశారు. అంతేకాకుండా ఒక్కో కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు.
నీ దగ్గర కర్ర ఉందని లోపల తోసికు. నీకు ఇస్తాను, తెలియని వాడికి ఇస్తాను.
రాజు తోసేస్తున్నా. ఏనా నిలబెట్టు నిలబెట్టు నిలబెట్టు. ఓకే మేడం గారు. Next.
జైలుకి ఆ జైలర్ గారితో మాట్లాడుతున్నాం.
వాళ్ళు ఫిఫ్టీ ప్లస్ ఉన్నారు. రీసెంట్గా ఒక తొమ్మిది మంది అంత పన్నెండు మంది ఎంతమంది ఆ, వాళ్ళు వచ్చేసారు.
అవును
అంటే ఒక్కొక్కసారి ఎక్స్చేంజ్ చేసుకుంటారు కదా మేడం.
అవును, వాళ్ళ వాళ్ళు కూడా కొంతమంది ఇటు వచ్చేసారు, మనకి ప్రిజనర్స్గా దొరికారు.
వచ్చారు.
సో ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో మనం చాలా ఫాస్ట్గా వీళ్ళని తీసుకొచ్చేస్తాం. చెప్పు.
వాళ్ళు ఫిఫ్టీ ప్లస్ ఉన్నారు. రీసెంట్గా ఒక తొమ్మిది మంది అంత పన్నెండు మంది ఎంతమంది ఆ, వాళ్ళు వచ్చేసారు.
అవును
అంటే ఒక్కొక్కసారి ఎక్స్చేంజ్ చేసుకుంటారు కదా మేడం.
అవును, వాళ్ళ వాళ్ళు కూడా కొంతమంది ఇటు వచ్చేసారు, మనకి ప్రిజనర్స్గా దొరికారు.
వచ్చారు.
సో ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో మనం చాలా ఫాస్ట్గా వీళ్ళని తీసుకొచ్చేస్తాం. చెప్పు.
ఒక్క నిమిషం.
వచ్చేసమంటే వాళ్ళు చేద్దాం చేద్దాం.
మన రాష్ట్రంలో విజయనగరం జిల్లా తీర ప్రాంతానికి సంబంధించినటువంటి తొమ్మిది మంది మత్స్యకారులు బంగ్లాదేశ్లో చిక్కుకొని ఉన్నటువంటి పరిస్థితి. వారందరికీ కూడా వారి కుటుంబ సభ్యులు కూడా ఆదుకునేటువంటి దిశగా కూడా నెల్లిమర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే లోకం మాధవ్ గారు ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించారు. మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మేడం గారు, ప్రధానంగా ఈ బంగ్లాదేశ్లో ఎంతమంది చిక్కుకున్నారు మన ప్రాంతంలో, వారి పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది?
బంగ్లాదేశ్లో మనకి ఒక బోటు అక్కడ వాళ్ళ సరిహద్దులోకి వెళ్ళింది అని వాళ్ళు కస్టడీలోకి తీసుకోవడం జరిగిందండి. సుమారు బోట్లో తొమ్మిది మంది ఉన్నారు డ్రైవర్తో సహా. అందరూ కూడా మా నియోజకవర్గానికి చెందిన కొండరాజుపాలెం, తిప్పలవలస గ్రామాలకు చెందిన వాళ్ళు వాళ్ళు. సో అప్పటి నుంచి ఆ ఏదైతే సంఘటన జరిగిందో జరిగిన రోజే నేను విశాఖపట్నం వెళ్ళడం జరిగింది. అక్కడ మత్స్యకార సంఘాలతో మాట్లాడడం జరిగింది, అలాగే జేడీ ఫిషరీస్తో మాట్లాడడం జరిగింది. అక్కడ అందరం కూర్చొని ఆ రోజు కుటుంబాలకు మేము అండగా ఉంటాం, మీరు కంగారు పడద్దని చెప్పడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విషయాన్ని అప్డేట్ చేయడం జరిగింది. ఆయనకు కూడా, ఎందుకంటే ఆయనకు మత్స్యకారులు అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఆయనకు మనం చెప్పడం జరిగింది. సార్ మేము చూసుకుంటున్నాం, మీ ఏదైనా అవసరం వస్తే మీ దగ్గరికి వస్తామని కూడా చెప్పాము. హైకమాండ్తో మాట్లాడడం కూడా జరిగింది. అలాగే మన మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అందరితో మాట్లాడి ప్రతి ఆ రోజే మాట్లాడడం కాకుండా అప్పటి నుంచి కూడా అప్డేట్స్ తీసుకుంటూ మనం అక్కడున్న లాయర్తో మాట్లాడుతున్నాం, అలాగే ఇండియన్ హైకమాండ్తో మాట్లాడుతున్నాం, వాళ్ళు కూడా అప్డేట్ చేస్తున్నారు. లాయర్ గారి ద్వారా మనం జైలర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఆ జైలర్ గారిని రిక్వెస్ట్ చేసాం, ఇక్కడ ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లలు చాలా బాధపడుతున్నారండి, చాలా బెంగ పెట్టుకుంటున్నారు, కాబట్టి మీరు ఖచ్చితంగా దానికి కొంచెం సానుకూలంగా స్పందించి వాళ్ళతో ఏమైనా కాల్ పెట్టిస్తే బాగుంటుంది వీళ్ళకని అడుగుతున్నారు అని అంటే ఆయన అది అవ్వదమ్మా, ప్రస్తుతానికి వాళ్ళు సేఫ్గా ఉన్నారు, అంత మాత్రం నేను చెప్పగలను, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదని కూడా చెప్పారు. ఈ లోపల మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ మనకి బంగ్లాదేశ్ నుంచి కూడా మనకు ఒక కొంతమంది ప్రిజనర్స్ ఈరోజు మన ఆధీనంలోకి రావడం జరిగింది. సో ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో ఇది ఖచ్చితంగా తొందరలోనే జరుగుతుందన్న నమ్మకం కూడా దాని మీద వచ్చింది.
మేడం గారు, ప్రధానంగా అక్కడ కుటుంబ పెద్దలు కానీ లేదా కుటుంబాన్ని పోషించేవారు కానీ అక్కడ చిక్కుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలకు మీరు ఈరోజు ఎటువంటి భరోసాను కల్పిస్తున్నారు?
ఖచ్చితంగా మనమైతే ఈరోజు ఆ భరోసా కల్పించే కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరిగిందండి. మనకి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించాలని మనం లెటర్స్ రాసి పెట్టాము, అలాగే మినిస్టర్ గారికి చెప్పాము, అలాగే కమిషనర్ ఫిషరీస్ దాకా మనం ఈ వార్తని చేరవేసి లెటర్స్ రూపంలో చెప్పడం జరిగింది. వైజాగ్ కలెక్టర్ గారికి కూడా చెప్పాము. కానీ అది వాళ్ళు నిర్ణయం తీసుకునే లోపల అప్పుడే ముప్పై రోజులు దాటిపోయింది కాబట్టి ఈ కుటుంబాలకు మనం అండగా ఆ రోజే చెప్పాం నిలుస్తామని. అందుకని ఈరోజు మనం కొంత ఫండ్ రైజింగ్ చేయడం జరుగుతున్నది వీళ్ళ కోసం అని చెప్పి ఈరోజు హ్యాచరీస్ ఇక్కడ మనకు ముఖ్యంగా భోగాపురంలో ఉన్న హ్యాచరీస్ వాళ్ళందరూ వచ్చి ముందుకొచ్చి మనకి ప్రతి కుటుంబానికి పదివేల రూపాయలు క్యాష్, అలాగే ఒక బియ్యం బస్తా కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సిపిఎఫ్ కానీ మీనాక్షి కానీ రకరకాల హ్యాచరీస్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఈరోజు ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళే కాకుండా జనసేన నాయకులు కూడా కొంత ఫండ్ రైజింగ్ చేస్తున్నారు. అది రెండవ విడతగా వాళ్ళకి అందరు చేస్తాం. మళ్ళీ ఇదే రూపంలో మళ్ళీ వాళ్ళకి అందజేయడం జరుగుతున్నది. అలాగే మనం ఈరోజు ప్రభుత్వం ఈరోజు మత్స్యకార విశాఖపట్నం ఫిషర్మెన్ అసోసియేషన్ వాళ్ళు కూడా వచ్చి పెరిగే ఖర్చులను బట్టి ఒక ఇరవై వేలైనా వాళ్ళకి నెలకు వచ్చేటట్టుగా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించేటట్టుగా చూడమని చెప్పడం జరిగింది. మనం ఆల్రెడీ అదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఇరవై వేలు ఇస్తే బాగుంటుందని చెప్పి ఈరోజు ప్రభుత్వానికి అందజేసాం. ప్రభుత్వం తాలూకా విధి విధానాలను బట్టి వాళ్ళు కూడా ఇంతని చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా మనం వాళ్ళు వచ్చేదాకా ఈ కుటుంబాలని సురక్షితంగా మనం ఆదుకొని ఆ కుటుంబాన్ని కానీ ఆ పిల్లలు కానీ, ముఖ్యంగా కొంతమంది ముసలి వాళ్ళు ఉన్నారు, కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరినీ వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి జీవనోపాధి లేదు ఈరోజు, అందుకని చెప్పి వాళ్ళని ఆదుకునే దిశగా మనం ఈ నగదు రూపంలో కూడా వాళ్ళకి ఎంతో కొంత అందించే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళడం కూడా జరుగుతున్నది ఈరోజు.
ఇది మనం చూస్తున్నాం. ప్రధానంగా ఏదైతే ప్రభుత్వ పరంగా సహాయం అందే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. అలాగే స్థానికంగా ఉన్నటువంటి కంపెనీల సహకారంతో కూడా ఈ మత్స్యకారులకి వారి కుటుంబాలు ఆదుకునేటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్తున్నారు. మరోవైపు ఏదైతే జనసేన నాయకులను కూడా కొంతమేర సహాయ సహకారాలు అందించేందుకు రెండో దశ దశలో జనసేన పార్టీకి సంబంధించిన వారికి కూడా మత్స్యకారులకు ఆదుకోవడం జరుగుతుందని చెప్పి మొత్తం మీద వారి కుటుంబాలు ఏదైతే అక్కడ చిక్కుకొని ఉన్నారో వారు తిరిగి వచ్చే వరకు కూడా ఈ కుటుంబాలకు మేము అండగా ఉంటామని చెప్తే కూడా Nellimarla MLA లోకమాధవి గారు చెప్తున్న పరిస్థితి మనం ఇంతవరకు చూసాం. కెమెరామెన్ కిషోర్తో నాగేంద్ర ప్రసాద్, విజయనగరం.